Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వారు దర్శిలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే స్వచ్ఛంద సేవ అంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం సేవా దృక్పథంతో, అంటే ఈరోజు ఫ్రీగా డొనేట్ చేయడం అంటే చనిపోయి బతికినప్పుడు ఎలా అయినా బతుకుతాం, కానీ చనిపోయేటప్పుడు గౌరవంగా అంతిమయాత్ర అనేది చాలా సగర్వంగా జరగాల్సింది. అందరికీ కూడా చాలామంది వారు చెప్పినట్టు మానవత, మనుషుల యొక్క మధ్య బాంధవ్యాలన్నీ కూడా కొంచెం క్షీణ దశలోనే ఉన్నాయి. కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ఇందాక నాతో వారు కూర్చున్నప్పుడు డిస్కస్ చేస్తే మన సమాజం ఇంత విలువలు ఇంత లోపించినాయా అని చెప్పేసి ఒక చిన్న బాధ అయితే కలుగుతుంది. సరే, ఎప్పుడు లోపించినా మనం అంతా ఆశావాదులం, ఆశా దృక్పథం కలిగిన వాళ్ళం కాబట్టి మానవతా సంస్థలు కూడా ఆశ నుంచి చిగురించింది కాబట్టి అంతిమంగా వెళ్ళేటప్పుడు గర్వంగా గౌరవంగా వెళ్ళాలి కాబట్టి ఈ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే పిలుపు మేరకు ఒకరు కలిస్తే ఎప్పుడు కూడా అడుగు ముందుకు వేయలేం. ఒకరితో పాటు 10 మంది కలిసి చేతులు కలిపితే, చేయి చేయి కలిపితే ఎంతైనా ఎలాంటి సమస్యనైనా ఎలాంటి సేవనైనా చేయగలమని మరోసారి మానవతా సంస్థ వారు నిరూపించారు. కాబట్టి ఈ చుట్టుపక్కల 8 మండలాలు ఏవైతే ఉంటాయో వారికి ఉచితంగా ఇవ్వడమే కాకుండా కొంతమంది దాతల సహాయంతో రథం కూడా ఏర్పాటు చేయడం అనేది చాలా హర్షించాల్సిన విషయం. అలాగే ఇప్పుడు ప్రజెంట్ దాత ఎవరైతే స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఉపాధ్యాయ వృత్తి అంటేనే దేవునితో సమానం. అలాంటి వృత్తితో ఉండి నాకు తెలిసిన మా ఫాదర్ మదర్ కూడా, మా ఫాదర్ ఫాదర్ వాళ్ళు కూడా ఉపాధ్యాయులే, తెలుసు నాకు. అంటే వాళ్ళు ఎంత హార్డ్ అండ్ మనీ, ప్రతి రూపాయి రూపాయి కష్టపడి సంపాదించుకుని సేవ్ చేసుకుంది. ఆ సేవింగ్స్లో నుంచి కూడా 80,000 ఇవ్వడం అనేది చాలా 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 గొప్ప పరిణామం. వారికి వారి తండ్రి గారు అయినా ఎవరైతే ఉన్నారో మా మాస్టర్ గారు, ఆయన ఎప్పుడైనా కానీ మనం చేస్తే మన కుమారుడు అంటే మన తండ్రి పేరు స్మరించుకుంటూ చేస్తాము. అలాంటి వాళ్ళ తండ్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే టీచర్ గారు అయిన ఉపాధ్యాయులు గారు ఎవరైతే ఉన్నారో వెంకటనారాయణ గారు కానీ వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాల్లో ముందుండి మమ్మల్ని కూడా కలుపుకొని పోయే విధంగా మానవతా వాళ్ళు మాకు కూడా అవకాశం ఇస్తారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
Thank you so much sir, tahsildar గారు. అదేవిధంగా.